రకరకాల పన్నుల పేరుతో పెంచిన ధరలతో ప్రజలకు నరకం చూపిస్తున్న ప్రభుత్వాన్ని దించే సమయం వచ్చిందని, ప్రతి మహిళ తనతో పాటు నిలవాలని సర్వేపల్లి టీడీపీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి కోడలు సోమిరెడ్డి శృతిరెడ్డి కోరారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవిలో శృతిరెడ్డి వరుసగా మూడో రోజు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. టీడీపీ మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్, తెలుగు యువత నాయకులు ఈపూరు మునిరెడ్డి, స్థానిక టీడీపీ నాయకులు కొత్తపల్లి రమేష్ కుమార్, టీడీపీ మైనారిటీ విభాగం మండల అధ్యక్షుడు షేక్ అల్లిముత్తు, IT wing నాయకులు తిరుమలశెట్టి సతీష్ నాయుడు తదితరులతో కలిసి శృతిరెడ్డి ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె ప్రతి ఇంటికి తిరుగుతూ టీడీపీ సూపర్ సిక్స్ కరపత్రాలు అందజేస్తూ సోమిరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా శృతిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ మంత్రి కాకానీపై ఘాటు విమర్శలు చేశారు. సర్వేపల్లి అభివృద్ధి కోసం సోమిరెడ్డిని గెలిపించాలని కోరిన ఆమె టీడీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే మత్స్యకారేతర ప్యాకేజీ బ్యాలెన్స్ అమౌంట్ పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారము. ఈరోజు నేను గిరిజన్ కాలనీలో ప్రచారం చేస్తున్నాను. ఇక్కడ స్పందన అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరు నన్ను చాలా ప్రేమగా ఆహ్వానించారు. అంత నా కుటుంబ సభ్యుల్లాగానే నన్ను, వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగానే నన్ను ఆహ్వానించారు. ఈరోజు నేను ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను. మామయ్య గారు ఎంతో అభివృద్ధి చేసిన గొప్ప వ్యక్తి. జస్ట్ బుడ్డి డ్రైన్ వల్ల ఎంతో మంది రైతుల్ని కాపాడిన వ్యక్తి, పంట నష్టం కాకుండా. ఎందుకంటే అప్పుడు వర్షాలు పడితే పంటలన్నీ మునిగిపోయి చాలా రైతు నష్టం ఉండేది. కానీ మామయ్య గారు ఎంతో కృషితో పోరాడి బుడ్డి డ్రైన్ కట్టించారు. నిర్ కట్టించిన తర్వాత రైతులకు పంట నష్టం కాలేదు. ఈ రోజటి వరకు పంట నష్టం కాలేదు. హా, ఇంకొక on the other side, on the other hand, Kakani Govardhan Reddy గారు కృష్ణపట్నం టోల్ బయట ఒక టోల్ గేట్ పెట్టి ప్రతి కంటైనర్కి నాలుగు రెండు వేల నుంచి నాలుగు వేల వరకు వసూలు చేశారు. అది విసికిపోయి అలిసిపోయి అదాని వాళ్ళు ఆ కంటైనర్ టెర్మినల్ని చెన్నైకి షిఫ్ట్ చేశారు. దానివల్ల పదివేల ఉద్యోగాలు పోయాయి. మన యూత్, మన ఎంప్లాయీస్ అందరు ఈరోజు రోడ్డు మీద పడ్డారు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మీ అల్లుడికి పోర్షే కార్లు, కరోనా ప్యాలెస్లు అవన్నీ కట్ట కట్టడం కాదు, ప్రజల సమస్యలు తీర్చాలి మీరు ప్రజల్లో ఉండే నాయకుడు అంటే. ఇంకొక ఇంకొక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. ఇల్లీగల్ మైనింగ్ హా చూస్తున్నాం చూస్తున్నాం గ్రావెల్, ఫ్లై యాష్, హా మళ్ళీ క్వార్ట్స్ ఎత్తేసిందే ఎత్తేసింది. హా ఇంకా లాస్ట్కి ఏది మిగిలింది? హా ప్రభు దేవుడు కొండ అని చెప్పి ఒక డైలాగ్ అన్నారు. హా ఇక్కడ ఒక రాయి లేస్తే నా శవం లేస్తుంది అని చెప్పారు. కానీ ప్రభగిరి ప్రభగిరి ఒక అనకొండ లాగా కొండను కొండనే కొట్టేసావు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. హా ఏం న్యాయం ఇది? ఇంకా ప్ర ఇంకా ప్రజల ఆస్తులే ఇంకా మిగిలింది మీకు. ఇంకా ప్రజల ఆస్తులను కూడా వదిలిపెట్టారు మీరు. అవి కూడా మీ బినామీలు వాళ్ళ ఇండ్లు పట్టాలు పెట్టేసుకొని వాళ్ళకు రేషన్ పెన్షన్ లేకుండా చేస్తున్నారు. ఏం దౌర్జన్యం ఇది అని అడుగుతున్నా.
ఇంకా నాన్ ఫిషర్మెన్ ప్యాకేజ్కి వద్దాం. ఇప్పుడు నాన్ ఫిషర్మెన్ ప్యాకేజ్ నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి కుటుంబానికి చెందాల్సిన అమౌంట్. లాస్ట్ లాస్ట్ ఎన్నికలకి అవి మేము చెక్కులు రెడీ చేసుకొని జనాలకు పంపే పంచే టైంలో మీరు కంప్లైంట్ చేసి ఈసీ దగ్గర ఆ చెక్కులు ఆపారు. ఆపిన తర్వాత మూడు మీకు మూడు సంవత్సరాలు పట్టిందా మీ అధిక మీ ప్రభుత్వం రాగానే మూడు సంవత్సరాలు పట్టింది. అది కూడా ఎంత ఎంత పంచారు? ఇరవై ఐదు వేలు. అది మీకు నచ్చిన వాళ్ళకి ఒక బెనిఫిషియరీ లిస్ట్ పెట్టుకొని ఆ వైసీపీ వాళ్ళకు ఒక్కటే పంచి టీడీపీ వాళ్ళు ఏం కావాలి? ప్రజలు కాదా వాళ్ళు? వాళ్ళు కూడా ఈ నియోజకవర్గానికి చెందిన వాళ్ళే. మీరు చూసుకో వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత మీది. కానీ ఆహా లేదు, నేను ఈ రోజు ప్రమాణం చేస్తున్నాను, fishermen's package forty three thousand five hundred rupees ఎవరికి సగం చేరిందో మిగతా పద్దెనిమిది వేల ఐదు వందలు వాళ్ళకి చేరేటట్లు చేస్తాను. మన తెలుగుదేశం మన తెలుగుదేశం పార్టీ వాళ్లకు, మన క్యాడర్కి, మన అనుచరులకు చేరని వాళ్ళకి ఏవి రానోళ్లకు మొత్తం నలభై మూడు వేల ఐదు వందలు చేరేటట్లు నా నేను బాధ్యత తీసుకుంటున్నాను. ముఖ్యమైన విషయం నా మహిళలకు, నా స్నేహితులకు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఒక ప్రభుత్వము ఒక చేయితో ఇచ్చి ఇంకొక చేయితో తీసుకున్న ప్రభుత్వాన్ని నమ్మొద్దండి. అరాచకాన్ని కడదాం, తీసి అరికట్టేద్దాం. అసలుకు పెట్రోల్ ధర లేనిది, డీజిల్ ధర లేనిది, ఏ రాష్ట్రం మన దేశంలో ఏ రాష్ట్రంలో లేనంత ధరలు పెరిగాయి మన ఆంధ్రప్రదేశ్లో. నిత్యావసర ధరలు మీరు చూస్తూనే ఉన్నారు, ఎంతెంత ధరలు పెరిగిపోయాయి. మనం ఆడవాళ్ళము ఇంట్లో జాగ్రత్తగా ఖర్చు పెట్టుకొని ఒక ఫ్యామిలీని మనం చూసుకోవాల్సిన బాధ్యత మన బాధ్యత మనది. అట్లాంటిది ఈ ప్రభుత్వం ఎట్లంటే అట్లా పెంచుతూ ఉంటే మనము చూస్తూ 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 ఊరుకోము. ఎందుకంటే చెత్త ట్యాక్స్ అంట ఒక కొత్తది, చెత్తకు ఒక ట్యాక్స్, మళ్ళీ ప్రాపర్టీ ట్యాక్సులు పెంచేశారు. దాని తర్వాత కరెంటు బిల్లు తొమ్మిది సార్లు. ఇదేమి అన్నిటికన్నా అసలుకు నవ్వు వచ్చే విషయం ఇది. తొమ్మిది సార్లు కరెంటు బిల్లు. అసలుకు ప్రజలకు పేదోళ్ళని కాపాడుతున్నారా లేకపోతే వాళ్ళని ఏం చేయాలనుకుంటున్నారు? ఓకే, ఇదంతా జరిగింది. దాని తర్వాత ప్రాపర్టీ ట్యాక్స్, మళ్ళీ ఇది అది అని నరకం ప్రజలకు. నో, ఇది ఒప్పుకునే పరిస్థితి కాదు. నా తోటి మహిళ మహిళలారా, టైం వచ్చింది, సమయం వచ్చింది. ప్రతి ప్రతి మహిళ ప్రతి గడప నుంచి కదిలొచ్చే సమయం వచ్చింది. లేసొచ్చి లేసి రండి, నా వెనకాల నిలబడండి, ఈ ప్రభుత్వాన్ని దింపుదాం. ఇట్లాంటి దోపిడీ చేసే రాజకీయ నాయకులకి ఒక బుద్ధి చెప్పే సమయం వచ్చింది. ఈరోజు నేను కోరుకుంటున్నాను.
ఇంకా.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతా.